ఈ సంవత్సరం అయితే ఇక్కడ మాకు పంటలు అయితే సరిగా రాలేదు. చెట్లు మొత్తం ఎర్ర తెగులు వచ్చి ఇక్కడ చెట్టు పెరగడం లేదు. ఎన్ని స్ప్రేలు చేసినా కూడా ఈ చెట్లు అలాగనే ఉంటున్నాయి అయితే వాళ్ళు రైతులు చెప్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే మళ్ళీ ఇక్కడ ఎర్ర తెగులు అయితే మొత్తం చెట్లకైతే రావడం అయితే జరిగింది. ఈ తెగులు రావడం వల్ల ఈ చెట్లు అయితే మొత్తం నాశనం అవుతున్నామని అయితే రైతులు చెప్తున్నాడు. వీటికి ఎలాంటి పిచికారి మందులు చేసినా కూడా వీరికి వీటికైతే ఇవి ఎర్ర తెగులు అనేది తగ్గడం అయితే లేదని అయితే రైతు చెప్తున్నాడు. స్ప్రేలు చేసినా కూడా వాళ్ళైతే చెట్లు ఈ విధంగా అయితే ఉన్నవి, అసలు పెరగడం లేదు. ఎన్నిసార్లు మందులు చల్లినా కూడా, స్ప్రే మందులు కొట్టినా కూడా ఇక్కడైతే మాకు ఎలాంటి ఇక్కడైతే చెట్లు పెరగడం లేదు. ఇంతకుముందు ఫస్ట్ టైం కూడా వేసిండ్రట, ఇదే కమ్మర్ సీడ్ వేసినారంట, అది ఎర్ర తెగులు వచ్చి పోయిందంట. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా విత్తనాలు వేయడం అయితే జరిగింది ఇక్కడ రెండోసారి. రెండోసారి వేసినా కూడా విత్తనాలు అయితే ఈ విధంగా అయితే ఉన్నవి, చూస్తున్నారు కదా. వాళ్ళైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. మాకు సరిగా పంటలు రావటం లేదు. గత రెండు సంవత్సరాల నుంచి అయితే మొత్తం పెట్టి పెట్టిన పెట్టుబడులు కూడా అయితే మాకు రావడం లేదని అయితే రైతులు చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళైతే మేమైతే పూర్వ నష్టానికి అయితే గురవుతున్నామని అయితే రైతులు చెప్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, దీనికి ఎలాంటి పూత కానీ సరిగా కాయలు కానీ అయితే లేవు ఫ్రెండ్స్. వీటికైతే ప్రజెంట్గా పూత చెట్టు పూత చెట్టుకైతే ఒకటి రెండు పూతలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా పూతలు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ కౌలుకి వేసుకుంటున్నారు ఈ చేనులని?
పదైదే.
పదహైదు సంవత్సరాల నుంచి. ఇప్పుడు ప్రజెంట్గా మీరు ఏం వేసుకున్నారు చేనులలో?
పత్తి.
అంటే ఎన్ని రోజులు అయింది పత్తి వేసి ఇక్కడ?
పత్తి వేసి మూడు నెలలు అయింది.
మూడు నెలలు అయిందా? అంటే ఇంత మరి మూడు నెలలకు ఇంత చిన్నగా ఉన్నాయి చెట్లు?
మరి వర్షం లేక
వర్షాలు లేనందుకు ఇంత చిన్నగా ఉన్నాయి చెట్లు.
చిన్నగా ఉండేది. ఏరు చెట్లు వాడి వర్షం లేక, వర్షం లేని దానికి మందులు ఏ కొట్టకపోతే మందు వేయకపోతే.
దానివల్ల ఇప్పుడు చెట్లు ఈ విధంగా ఉన్నాయి. అంటే ఇంతకుముందు మందు కొట్టలేరా వీటికి దేనికి అని?
ఇప్పుడు కొట్టినాము వర్షం పడినాక ఒకసారి మూడు మాట మందు కొట్టినాము, రెండు సార్లు మందు వేసినాము.
ఎక్కడ తీసుకుని వచ్చినారు మందులు అవి?
నాగలి దిండ్లు
ఎప్పుడు అక్కడే వాడతారా మీరు మందులు?
అక్కడే కొడతాం.
మంచి క్వాలిటీ మందులు ఇస్తారా వాళ్ళు?
మంచి మందులు వేస్తారు.
మంచి మరి మంచి పని చేస్తున్నావా చేనులకు మీరు తెచ్చి కొడుతున్నారు కదా,
పని చేస్తావు ఒక్కో పరి పని చేస్తావు, ఒక్కో పరి పని చేసేవు.
మరి చెప్తారా వాళ్ళకి ఇట్లా పని చేయవు మరి మందులని?
ఇంకా మంచి వేస్తాము మరి ఏమో అని అంటారు. ఇంకా
మొత్తం కౌలుకే వేసుకున్నారు.
అంత కవులకి వేసుకున్నాం.
మీకు సొంత పొలం ఉందా?
ఎకరం ఉండదు.
ఎకర ఉంది. ఏం వేసుకున్నారు ఎకరలో?
పత్తి వేసినాం.
అది అంటే చిడిపత్తేనే కమర్ చెడ్డ ఇదే వేసుకున్నారు అక్కడ కూడా.
కమ్మడి చెడే ఇది వేసుకున్నాం.
ఇక్కడ మీరు కౌలుకి వేసుకున్నారా మొత్తం? ఇది ఎన్ని ఎకరాలు మొత్తం?
ఇది కవులకి వేసుకుంది. ఇది రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. ఎంత ఇస్తారు కౌలు ఎకరికి?
పదహైదు వేలు.
పదహైదు వేలు ఇస్తున్నారు. ప్రతి సంవత్సరం ఏమైనా పెరుగుతుందా కౌలు? అదే
ఏట పెరుగుతూనే ఉంది.
ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంది కౌలు. ఎంత పెరిగింది పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం? ఎలా
పోయిన సంవత్సరం పద పన్నెండు వేలు ఏమో ఇచ్చిండ్రు ఈసారి పదహారు వేలు పదహైదు వేలు అంటారు.
ఇచ్చినారా డబ్బులు? ఇంక ఇవ్వాలా?
ఇచ్చినాము, అప్పుడే ఇప్పించుకున్నారు వాళ్ళు ఎండాకాలమే.
తీసుకున్నారు అయితే కౌలు డబ్బులు ఇచ్చేసినారు.
ఇచ్చేసినాం.
ఎన్ని సంవత్సరాలకి ఇచ్చేసినారు మీరు మొత్తం?
ఏటా ఇస్తాం, ఏటా
సంవత్సరం సంవత్సరంకి వేసుకుంటారు. రెండు మూడు సంవత్సరాలకి వేసుకోరా అట్లా? ఎప్పుడు సంవత్సరం
రెండు సంవత్సరాలకు అట్లా వేసుకుంటే వాళ్ళేం డబ్బులు తేండి అంటారు. ఉండ ఉండాలి కదా మా కాడ.
మీరు ఇంకా ప్రతి సంవత్సరం అట్లా సంవత్సరానికే వేసుకుంటారు మీరు ఇక.
సంవత్సరానికే ఇస్తాం.
ఇవి మొత్తము సీడి పత్తి కమ్మరి సీడ్ కదా, మొత్తం కాయలు ఎన్ని ఉన్నాయి, పూత ఎట్లా వస్తుంది దీనికి?
కాయలు రావు, పూత లేదు, ఇది పండేది కానీ నమ్మకం లేదు అంటారు రోడ్డు పోయేటోళ్ళు.
అంటే ఇప్పుడు మూడు నెలలు అయింది కదా, ఇంక ఇంతవరకు కొంచెం
కాయ కానీ లేదు కదా, ఎర్ర చెట్లు పడేవే, చెట్లు కానీ బాగా కల లేవు, ఒకటి చిన్నగా ఇంకా.
అంటే ఇప్పుడు మరి ఇట్లా ఉంది కదా చేనులు, మరి స్ప్రేలు కానీ వీటికి పెరగడానికి అటు ఎర్ర తెగులు తగ్గడానికి కానీ మందులు ఏమైనా వాడుతున్నారా వీటికి?
వాడతాము.
మళ్ళీ రిజల్ట్ అసలు చూపించలేదా మళ్ళీ మందులు?
మందులేం రెండు సార్లు ఇచ్చినారు. ఇవి ఇంకా ఎర్ర చెట్లు పడేవంటే మళ్ళా తేవాలా అని చెప్పి.
ఎంత పెట్టినారు పెట్టుబడి దీనికి ఇప్పటి వరకు?
పెట్టుబడి ఒక ఇరవై వేలు ఉంటుంది.
ఎకరికి ఇరవై వేలు వచ్చిందా పెట్టుబడి?
ఎకరికి ఇరవై వేలు.
అట్లా రెండు ఎకరాలు వేసుకున్నారు
రెండు ఎకరాలు వేసినాం.
మొత్తం. అంటే ఇంతకుముందు పోయిన సంవత్సరం కూడా ఇదే పంటను వేసినారా? వేరే
ఇంకా ఎప్పటికీ ఇదే పంటే, వేరే పంటలు నీళ్ళు ఉంటాయి కదా మార్చుకోవడానికి.
ఎప్పుడు వేరే పంటలు మార్చుకోరు మీరు.
ఇంకా వానకాలం వస్తే మరి వానకాలమే పంట.
ఈ పంట ఈ భూమి మంచిగా ఉంటుందా దీంట్లో వేయడం వల్ల?
ఇది ఇంక ఇట్లే భూమి ఇంకా.
అంటే ఈ భూమిలో ఈ పంటలు మంచిగా వస్తాయా? నల్ల రేగడిలో, ఎర్ర రేగడిలో మంచిగా ఉంటాయా భూములు? ఇవి ఈ నెల మంచిగా ఉంటుందా?
ఏ వా వర్షము తక్కువ అయితే అవి కొద్దిగా ఎండిపోనికే ముఖం అవుతాయి, ఇవి ఇంకా అట్లే ఉంటాయి అన్నమాట.
ఇది దీంట్లో మంచిగా వస్తాయి అనమాట పంట, దాని దానిలాగా కాదు ఇది.
వర్షం
ఎన్ని క్వింటాలు రావచ్చు ఒకవేళ మంచిగా పంట పండితే ఎకరకు వచ్చేసి ఎన్ని క్వింటాలు వస్తాయి?
దాని మూడు కింటా రెండు కింటాలు మూడు కింటాలు ఏమో.
రెండు మూడు క్వింటాలు వస్తాయి ఎకరకు వచ్చేసి. అంటే మంచిగా చేను మొత్తం మంచిగా పండితే ఎన్ని క్వింటాలు వస్తాయి మొత్తం?
మంచిగా పండుతాయి ఇంకా ఐదు కింటాలే.
ఐదు క్వింటాలు వస్తాయి. లేకపోతే రెండు మూడే
రెండు మూడే ఈత మరి కింటాం కానీ వస్తుంది రాదు.
క్వింట కూడా వస్తుందా అని నమ్మకం ఉంది.
రెండు సార్లు నాటినాము, రెండు సార్లు వేసినాం.
రెండు సార్లు వేసినారా దీన్ని? అంటే ఇంతకుముందు ఎలా ఏమైంది ఫస్ట్ వేసినప్పుడు?
ఇంతకు ముందు పత్తి వేసింటిమి, వర్షం రాక అవి పత్తి కాయ చెట్టు రాకపాయ. మళ్ళా వర్షం వచ్చినాక మళ్ళీ ఒకసారి వేసినాం.
మళ్ళీ రెండోసారి విత్తనాలు వేసినారు.
ఇది రెండో రెండోసారి వేసినాం.
ఫస్ట్ది పీకేసినారా మొత్తం చేను మొత్తం?
ఏ లేదు, చెట్లు లేని కాడ చెట్లు లేని కాడ వేసినాం.
ఏడేడ ఎర్ర తెగులు వచ్చినాయో వాటి పీకేసి వాటి వాటి దాంట్లో మరి విత్తనాలు వేసినారు మళ్ళీ.
మళ్ళీ వేసినాం.
అవన్నీ మంచిగా వస్తున్నాయా? ఏమి రోగాలు లేకుండా బాగున్నాయా చెట్లు?
అవి చిన్నగా ఎర్రగా ఎర్ర చెట్లు పడే చిన్న వల్ల ఎర్ర చెట్లే పడేవి. ఇంకా ఎర్ర తెగులు వచ్చినాయి.
అవి కూడా ఎర్ర తెగులు వచ్చినాయి వాటికి కూడా. మళ్ళీ మందులు వాడతలేరా ఇంకా వాటికి?
మందులు వాడుతున్నాము, రెండు మూడు మాటలు కొట్టినాము. మూడు మాటలు కొట్టినా అట్లే ఉండే చెట్లు ఇవి అట్లే ఉన్నాయి.
అంటే అట్లే ఉన్నాయి.